అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమార్. సో అందరు తెలుసు కాబట్టి యాక్చువల్గా మేము ఇది మైగేట్ యాప్ అనేది ఇంట్రొడ్యూస్ చేసాము. అందరికీ మీరు మెయిన్ గ్రూప్లో చూస్తూనే ఉన్నారు కదా, మైగేట్ యాప్ అనేది ఇంట్రొడ్యూస్ చేసాం కదా. సో దానికి సంబంధించిన my gate అనేది ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం కాబట్టి మనకి మా గేట్ ఒకటి ఇన్స్టాల్ చేస్తున్నాము. అట్ the same time ఏంటంటే మనకి కాంపౌండ్ వాల్ కావాలండి సొసైటీకి, మా చుట్టుపక్కల కాంపౌండ్ వాల్ కావాలి కాబట్టి కాంపౌండ్ వాల్ గురించి కూడా మేము ఈరోజు ఫౌండేషన్ వేస్తున్నాము. రేపటి నుంచి వర్క్ అనేది కంటిన్యూగా స్టార్ట్ అవుతుందండి. ఎలా ఎలా మన ఫండ్స్ అనేది వస్తూ ఉంటే దాని ప్రకారం మేము వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వెళ్తాము. అట్ the same time ఆ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ ఎంట్రన్స్ అనేది క్లోజ్ చేస్తున్నాము. ఆ ఎంట్రన్స్ క్లోజ్ చేసి ఇక్కడ నుంచి మనకు మెయిన్ మెయిన్ గేట్ నుంచి యాక్సెస్ ఉంటుంది. ఇంకోటి ఇది ఏదైతే ఉందో మన సెక్యూరిటీ సూపర్వైజర్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు. ఎవరు వచ్చినా మీ పట్టా చూపించాల్సిన అవసరం లేదు. My gate యాప్లో మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి దాంట్లో మీ ఫోటో, సపోజ్ మీరు my gate యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, మీ ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినా, బంధువులు ఎవరైనా వచ్చినా దాంట్లో ఏంటంటే యాప్ నుంచి మీకు నోటిఫికేషన్ వస్తుందండి. వాళ్ళ ఫోటో తీసి పలానా వ్యక్తి మీ ఇంటికి వస్తున్నాడు అని నోటిఫికేషన్ వస్తుంది. మీరు అందరూ ఓకే దానికి మీ ఇంటికి వస్తున్నాడని ఓకే కొట్టిన తర్వాతనే సెక్యూరిటీ లోపలికి అలౌ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఎలా అయితే ప్రైవేట్ గేటెడ్ కమ్యూనిటీలో ఫెసిలిటీస్ ఉన్నాయో అదే గేటెడ్ కమ్యూనిటీలో మనం మెయింటైన్ చేయడానికి అసోసియేషన్ తరపు నుంచి మేము అందరం కృషి చేస్తున్నామండి. మీ అందరి సహాయ సహకారాలు అనేది మాతో పాటు అవసరం ఉంది కాబట్టి మీరందరూ మాకు సపోర్ట్ చేస్తామని మేము కోరుకుంటున్నామండి. ఇంకోటి ఏంటంటే సొసైటీలో సొసైటీలో కొత్త కొత్త గ్రూపులు ఫామ్ అవుతున్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో మీ అందరికీ తెలుసు స్టార్టింగ్ నుంచి ఎవరెవరు పనిచేస్తున్నారు ఏంటనేది అందరూ గుర్తించారు కాబట్టి మీరు అందరూ మాతో ఉంటారని మేము భావిస్తున్నామండి. ఇలాగే మనము అందరం కోఆర్డినేషన్ చేసుకొని ముందుకి మేము సక్సెస్ అవ్వాలి, ప్లస్ గేటెడ్ కమ్యూనిటీల స్టాండర్డ్స్లో మెయింటైన్ చేయాలనేది మా కోరిక. మేము అదే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరి సహాయ సహకారాలు మా అందరికీ ఎంతో అవసరం కాబట్టి మీరు అందరూ మాతో పాటు ఉంటారని మేము కోరుకుంటున్నామండి.
आ, न, मेरा नाम लक्ष्मी दुर्गा है। अभी ये जो है फाउंडेशन, ये बाउंड्री वाल के लिए है। कल से इसका पूरा काम शुरू हो जाएगा। थोड़ा थोड़ा करके जैसे भी अपने को फंड्स मिल रहे हैं वो हिसाब से ये काम चलता रहेगा। और माईगेट आप विजय अन्ना जो कर रहे ब्लॉक ब्लॉक को जाके आठ बजे से लेके ग्यारह बजे तक कर रहे। कोई भी हो आप एंट्री करा लीजिए। इसमें आपको क्या होता, सिक्योरिटी रहता। आपके घर में कोई आ रहा जा रहा बोले तो पहले आपको परमिशन पूछते, आप एलो करे तो ही उन लोगों को आने देते। इससे अपने को चोर और कोई बाहर वाला आने का मसला नहीं रहता। बाउंड्री वाल से क्या है, गांजे पीने वाले और चोर चक्रे और सांप वगैरह कुछ भी नहीं आए तरह रहता। ये सब चीज अपन कर रहे हैं कमेटी की तरफ से। और एक बार क्या है, अलग अलग ग्रुप में बेकार के अफवाह फैला रहे, उस चीज पे कोई भी यकीन नहीं करना। जो भी है कमेटी ग्रुप में विजय भाई, गौस भाई, निरंजन भाई तीनों डालते। आपको कोई भी डाउट है तो ये तीनों को कॉल कर सकते। Thank you.
Thank you madam.